వెనక ముందు నువ్వు
ఏమి ఇస్తా నువ్వు ఈరోజు పుట్టిన పిల్లతో పని చేపించినావు?
ఓ
ఏం నువ్వు ఈరోజు పుట్టిన పిల్లతో పని చేపించినావు?
పని చేయించలే.
నాకు అసలు
ఈరోజు పుట్టినదంట పిల్ల, చిన్న పిల్ల చేత నువ్వు పని చేపించినావు, నీకేమైనా న్యాయం ఉందే?
నువ్వు చేయించుకోవాలా, రకరకాల ఐటమ్స్ చేసుకుంటే.
ఆహా
ఈరోజు ఆయమ్మ పుట్టింది, కనీసం ఆయమ్మకు ఈరోజు ఒక్కరోజన్నా రెస్ట్ ఇద్దాము. బర్రెల కాడ పని చేపించివి, బోకులు కాడ బోకులు అంటే మా అమ్మగాడు అడిగిందిలే, బండలు ఉడిపించివి, కళ్ళాపు కొట్టించివి, నాలుగైదు వంటలు చేపించుకుంటుంది. పుట్టినరోజు నీదే నాదే.
వత్తా ఆగు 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 వత్తా ఇంటికాడ ఉన్నా అంత నేను ఇంతకు పాలు వండుకొని పోయిన తర్వాత నేను ఇంటికాడ
చేయకుంటే ఎట్టా? ఎవరు
తింటే సాధ్యం.
ఉన్నాను.
పొద్దున్నే లేకపోతే తీసేటప్పుడు
తీర్చేటప్పుడు ఉంటే మన తర్వాత
మళ్ళీ చెప్పాలి కదా, పుట్టినరోజు శుభాకాంక్షలు అని చెప్పాలి కదా. అట్లా చెప్పుకుంటే ఎవరు చెప్తారు?
పుట్టినరోజు ఇంటికాడ నేను ఇంటికా అన్నాడా ఏమన్నా?
కనీసం నువ్వు చెప్పినావా?
ఇంటికాడ ఉన్నా.
ఒరే నువ్వనే చెప్పినావా మిమ్మకు?
పుట్టినరోజన్నా గుర్తుందా నీకు?
నువ్వు చెప్పినావా నాకు?
అది కాదు, మిమ్మకు కనీసం నువ్వనే చెప్పినావా?
నేను చెప్పాలి నీకు?
నువ్వు ఏమన్నా పుట్టినరోజు శుభాకాంక్షలు అని నువ్వు చెప్పినావా నాకు?
నీ పుట్టినరోజు అప్పుడు నాకు
నువ్వు చెప్పలే అమ్మా.
అంతేలేతా, షర్టు షర్టు నువ్వు చెప్పలే కాబట్టి మా అయితే చెప్పలే.
నీ పుట్టినరోజు నాకంటే తెలుస్తుందా?
నువ్వు పుట్టినరోజు, నా పుట్టినరోజు కాదు, నీ పుట్టినరోజు నువ్వు చెప్పినావా
అది కాదు,
నీకు
నాకు?
నువ్వు పుట్టినరోజు అని నువ్వు చెప్పినావా?
గుర్తుండాలి కదా.
పాపం పెద్ద మనిషి మర్చిపోయింటదే, కనీసం నువ్వు గుర్తు చేసినావా?
నీకైతే రోజు పొద్దు నుంచి లేచిన కాంచి గుర్తు చేస్తున్నాడు కదా ఫ్రెండ్స్. పొద్దున్న లేచిన కాంచి రాత్రి 12 గంటల దాకా మేలుకొన్నాడు కాబట్టి విష్ చేయలేదు. పొద్దున గుర్తు చేసినా కూడా విష్ చేయలేదు. అందుకే నేను ఎంత మాట్లాడదలుచుకోలేదు.
సిగ్గుందే కొంచెం అన్నా అంటే.
మాట్లాడకుండా అంటే తప్పుపోతారా ఏమన్నా?
పోదాం మనం మాట్లాడుకుంటే అన్నీ ఆగిపోతాయి.
తప్పు పోరు కదా, అన్నీ ఆగిపోతాయి. ఎందుకు ఆగిపోతాయి?
నువ్వే చేసి పెట్టాలి అప్పుడు వాళ్ళకి, నువ్వు చేసి పెట్టాలా.
ఏ నేను ఎందుకు చేసి పెడతాను? నువ్వు భార్య ఉండంగా
మళ్ళీ అంటున్నవే ఆగిపోతే ఆగిపోని అని.
ఆగిపోతే ఆగిపోని నువ్వు అంటున్నావు, నేను అన్నలే.
చెప్పు చెప్పు వీళ్ళకి చెప్పు, కనీసం వాళ్ళనే చెప్తారు లేదా నువ్వు?
చెప్పుకుంటే మందిలే, ఎవరు చెప్పుకుంటే మందిలే. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నా పుట్టినరోజు అనమాట. సాయంత్రం పెద్ద హోబులం వెళ్తున్నాం. ఏంటంటే పూలు మా అమ్మతో పూలు కొట్టుకున్నా. మొన్న ఎవరో కామెంట్ సెక్షన్లో అడిగారు ఏ గుడి అది ఎక్కడ అని. అది చిన్న హోబులము, మేము ఇప్పుడు పెద్ద హోబులం వెళ్తున్నాం అనమాట. ఎగువ హోబులం అంటే దిగువ హోబులం, ఎగువ హోబులం. యాక్చువల్గా అయితే ఆ రోజు ఎగువ హోబులానికి వెళ్ళాల్సినది మేము కిందికి వెళ్ళాం అనమాట. ఈరోజు ఈవినింగ్ ఎగువ హోబులానికి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తాం. అంటే ఎప్పుడో దాముకు 3 సంవత్సరాలు ఉన్నప్పుడు వెళ్ళాం ఫ్రెండ్స్. ఇప్పుడు దాముకు 4 అన్నాయి. రే ఇప్పుడు చూడే
రారా గమ్ము గట్టి పక్కరా.
ఏంటంటే మా పాపకు 3 సంవత్సరాలు అన్నాయి.
అబ్బా ఇట్రా మనం. ఈమె చూడండి ఫ్రెండ్స్, ఆమె చీర కట్టాలంట, ఆమె పాప అంట, ఆమె ఎత్తుకొని తిప్పుతుందంట.
ఆమె చీర కట్టాలంట.
ఒరా నువ్వు చెప్పినావు మిమ్మకు విశేషు? ఒరా ఈరోజు మిమ్మ బర్త్డే అంటరా.
మా నువ్వనే చెప్పినా మీ అమ్మకు బర్త్డే విశేషం అసమా?
చీర కట్టాలి మేము.
అమ్మ
మంచి 5,000 చీర తెచ్చుకొని కట్టుకున్నాం లేమ్మా మనం.
ఏ మీ అమ్మ 5,000 చీర కొనిచ్చా అంట పిల్లకి.
అంత పెద్దది ఎందుకు లేక మనం కట్టుకోం కానీ ఎగబెట్టుకో ఉంటాం. అయినా కిషోరన్న తీసి ఇచ్చిన చీర అయితే అట్లనే ఉంది,
దాచిపెట్టుకొని చూసుకుంటున్నావా?
చూసుకుంటా ఉంటా పెట్టుకొని.
ఉమ్మక్క చీర ఇచ్చితే దాన్ని అన్నిసార్లు కట్టినావా?
హోంవర్క్ ఇచ్చిన 2 సార్లు కట్టిన అంతే. అదేంటో ఫ్రెండ్స్, ఎవరన్నా గిఫ్ట్గా ప్రేమతో పంపించినట్టు వాటిని పాడు చేసుకోవాలంటే చేసుకోబుద్ది కాదు, చేసుకోబుద్ది కాదు. జాగ్రత్త ఎగబెట్టుకోవాలనిపిస్తుంది జ్ఞాపకార్థంగా. ఎవరెవరు మన సబ్స్క్రైబర్లు చాలా మంది పంపిస్తున్నారు చీరలు నట్టిన ఉన్నాయి అందరికీ, ఎవరు ఏం పోగొట్టుకోలేదు. సో మళ్ళీ మన మల్లె చెట్టు పెద్ద అవుతుంది, చాలా సంతోషం అనిపిస్తుంది చెట్టు కనిపిస్తుంది. మంది చేసినావు మొన్న యూరియాను.
చెప్పురా దానికంటే విశేషం నువ్వన్నా చెప్పురా. నువ్వు వాళ్ళమ్మ కొడుకువే. అరే నువ్వు మిమ్మ కొడుకువే కదరా. ఏయ్ నువ్వు మిమ్మ కొడుకువే కదా.
లాస్ట్కి నా ఫ్రెండ్స్ కూడా నా పుట్టినరోజు గుర్తు లేకపోయా, అంత వేస్ట్ ఫెయిల్ అయిపోయాను అందరికి నేను.
మీ ఫ్రెండ్స్ కూడా వేయలేదా ఫోను?
లాస్ట్కి గుడ్డోడు కూడా చెప్పలే నాకు విశేషం, ఎవరు చెప్పలే. అందుకే సెల్లు తీసుకుని వచ్చిన ఎవరన్నా విష్ చేసిర్రా అని.
ఓయ్ ఏం పైటమ్మా ఇది? ఏ ఊరు పైటమ్మా అది? బేబీ
పాంబయ్య ఎండ పడుతుంది, విత్తనాలు ఎత్తాలంటివే పామల్లా.
సారీ చెప్తాలా దా మళ్ళీ.
సో ఇంటి గింజలు చేను కోపించినాం కదా, గింజలు
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మీ సుబ్బు పుట్టినరోజు కాబట్టి అందరూ విష్ చేయండి. నేనైతే విష్ చేయదలుచుకోలేదండి.
చేరుకుంటే మంది పో.
ఈ మొఖం ఎట్ట పోతుందో నేను విష్ చేయను అంటే నాకు ఇదేదో బాగుంది ఫ్రెండ్స్, ఏడిపించడం బాగా నచ్చింది. 30 మొక్కలు తిరుగుతుంది. నువ్వేంది మా తల్లి? అయినా పుట్టిన పిల్ల ఇన్ని పని చేయకూడదే, పనుకొని దోగలాడాలా? ఓయే
దోగలాడంటే చేస్తే కాదు దోగలాడేది.
పుట్టిన పిల్ల ఇన్ని పనులు చేయకూడదు, దోగాడాలా నాలుగు కాళ్ళ మీద? ఏదో ఒకసారి దోగాడాలా చూచాను. ఏయ్ ఏం పలకదు. అయినా పుట్టిన పిల్ల మాట్లాడదు, ఇన్ని పనులు చెప్పదు. పుట్టిన పిల్ల ఇన్ని మాట్లాడకూడదు, ఇన్ని చెప్పకూడదు.
ఏదో ఒకటిలే, ఏం పుట్టినరోజులు ఏం పడేది అనుకో.
చెప్పే నాయన నువ్వు 2 కాళ్ళ మీద కాదు 4 కాళ్ళ మీద దోగాడాలి. ఒకసారి దోగాడు. బరగొడ్డు కాడ పాలు ఆపుతారా? ఈరోజు కాదు పుట్టింది నువ్వు, రా బరగొడ్డు కాడ పాలు ఆపుతారా? ఏయ్ రాయే. సర్లే కానీ నీకు విషయం చెప్తున్నా, నీ బర్త్డే అని చెప్పి నేను ఒక మంచి పని చేసిన. ఏం చెప్తున్నా, నా బండికి బ్రేక్లు వేయించిన, చూడు ముందర ట్యాంక్ కవర్ వేయించిన, ఒక చూడు ఫస్ట్ టైం 300 పెట్రోల్ కూడా పట్టించిన.
పెట్రోలు బొత్తులు
ఏమనుకున్నావు, నీ బండికుంటే దరిద్రం అంతా పోయింది నా పుట్టినరోజుతో.
బా బా వచ్చిందిరా రౌడీ వచ్చింది ఫ్రెండ్స్, రౌడీది ఫ్రెండ్స్ ఇది. చూడండి ఎట్ట కొరుకుతుందో. బా ఆయన బ్యాగ్ చూసుకుంటున్నాడు కొత్త బ్యాగ్ అని. బా ఫ్రెండ్స్, ఆకు ఇక్కడ కొయిటాకు బతికింది కానీ ఎండలకి అస్సలు ఉండకుంది. దాంతో కోళ్ళు తినేచ్చినాయి. కొడదాంలే అన్నని. సో ఇక్కడ ఇది అది మెంతికూర, ఇది బచ్చల కూర, ఏ ఏ కూర ఆ కూరలు వేసినా ఇదైతే కొంచెం బతికింది ఫ్రెండ్స్. కానీ అంటే కోళ్ళు తినేచ్చినాయి, కాపాడుకోవాలి తెలియని. గులాబీ పూత దానికి వచ్చినాయి ఫ్రెండ్స్. నీళ్ళు తక్కువైనాయి, మోటార్ పోయింది, మోటార్ కొనుక్కురావాలా. బా ఈ మీద వచ్చినట్టుంది ఏందో తల్లి కొడుకు. వీళ్ళ కిందకి ఇన్ని ఎండలలో ఆడుకోర్రా, ఎండలలో పంది పిల్లల లెక్క ఆడుకో. అదే దామగాడు పోయడం వల్ల కాదు, నువ్వు ఎండలో ఆడుకోవడం వల్ల వచ్చింది. ఏమ్రా ఓ. సో ఇక్కడ మేము కోళ్ళు వదిలేసినామని చెప్పాం కదా, సో ఇక్కడ కోడిని వదిలేసినాం అనమాట. ఏంది గుడ్లు కూడా నా 5 వేసినావు, 10 గుడ్లునే. అరే
10 గుడ్లు.
10 గుడ్లు కదా పెట్టింది. ఎవరు కుక్క?
నిన్ననే.
అన్నీ ఎండలకు ఆ ఒక్క గుడ్డు లేయడం గొప్పలే. సో ఈరోజు బర్రెకి ఎదసూది కూడా ఇచ్చిన. బా నీ పెళ్లి పుట్టిన సందర్భంగా కోడి పిల్ల పుట్టింది, బర్రెకి ఎదసూది వేయించినాం. ఇంకా ఏమేమి చేయించావే?
పోయా, నీళ్ళు పోయేసాం. పూలు తేవచ్చు కదా, నరసాపురం పోయినవే.
నా పని నేను ఎండ చేసుకుంటే అల్లాడుతాను, నీకు పూలు కావాలా? ముందు వాళ్ళకి నీళ్ళు పోయొచ్చు కదా.
పోసుకో. పాయ నేను బాగా.
ఏంది మా ఆడుకుంటున్నావా? ఏందో కప్పెట్టుకుంది గాంగి, కళ్ళు కనపచ్చరా నీకు? మోటార్ రిపేర్కి ఇచ్చి వచ్చినా ఆయన ఏందో చెప్తున్నాడు, నాకు అర్థం కాలే. పోవాలి ఫ్రెండ్స్, పోయి మోటార్ తీసుకోవాలా, అన్నిట్లకు ఇబ్బంది అయింది.
తీసుకో, వీడియో తీసుకో.
తీయాలా తీయాలా. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈరోజు సుబ్బును విష్ చేసిన వాళ్ళు ఒకే ఒకరు ఫ్రెండ్స్. ఎవరంటే మన సబ్స్క్రైబర్లోనే గని లక్కీ మను అనే అక్క ఒక్కటే సుబ్బుని అయితే విష్ చేసింది అనమాట. సో మిగతా వాళ్ళు ఎవ్వరు మిస్ చేయలేదని మూతి 30 వంకలు తిప్పుకొని ఉంది. సో ఇంకా నేను ఏం చేయాలి, ఇంకా వీళ్ళందరూ గుడికి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. నీళ్ళు పోసుకుంటా. రే పైపు దమ్ములు వేయి, పైపు దమ్ములు వేయి.
రెడీ కావాలి ఫ్రెండ్స్, పొద్దున్న నుంచి ఎండకు తిరిగి తిరిగి యాస్ట్కి వచ్చింది. నేనైతే సుబ్బు పేరు చెప్పి అయితే బండి బాగా నీట్గా చేయించిన. కొంచెం బ్రేక్లు, ఆయిల్, పైన ట్యాంకీ కవరు, సీట్ కవర్ దొరకలేదు ఫ్రెండ్స్. సీట్ అదే సీట్ కవర్ కూడా వేయించుకున్నాను. పనిలో పనిగా ఏదో ఒకటి చేయాలి కదా, ఎవరో ఒకరు పుట్టినరోజు అని. మొత్తానికి ఏదో దండి పనులు చేసినాం. దెబ్బ తగులుతుందిరా. ఒరే పుట్టడా, ఓరే పుట్టడా, అది ఆడబెట్టి చెంబుతో పోసుకురా నీళ్ళు. ఓమా
ఇది నాది.
బా బా బా, ఆస్తి పంపకాలం పంచుకునేట్టు పంచుకుంటున్నారు ఫ్రెండ్స్ నీళ్ళు మా వాళ్ళు. మొత్తానికి అయితే ఈరోజు వెళ్ళొస్తాం. ఆమె వెళ్ళాలి నా కాడికి వెళ్ళి ఎక్కడికి వెళ్తామో ఏం కథ మొత్తం యా కూడా తీసుకెళ్తా చూడండి. చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్.